maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. బాలలు, ఈ వీడియోలో మనం భారతదేశానికి చెందిన జాతీయ చిహ్నాలను గురించి తెలుసుకుందామా? ఇవి మొత్తం 17 ఉన్నాయి. మొదటిది భారత జాతీయ జెండా. ఇది మూడు రంగుల జెండా. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగులతో ఉంటుంది. దీని రూపకర్త మన తెలుగువాడే పింగళి వెంకయ్య. ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా మోవ మండలం భట్లపెనుమర్రు గ్రామంలో జన్మించాడు. జాతీయ గీతం జనగణమన. దీని వ్రాసింది బెంగాలీ రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. జాతీయ పాట వందే మాతరం పాటను బెంగాలీ కవి బంకిం చంద్ర చటోపాధ్యాయ వ్రాశారు. భారత జాతీయ ప్రతిజ్ఞ. భారతదేశము నా మాతృభూమి. రచయిత పైడిమర్రి వెంకటసుబ్బారావు, నల్గొండ జిల్లా అన్నపర్తికి చెందిన రచయిత మరియు బహుభాషావేత్త. జాతీయ క్యాలెండర్ శక క్యాలెండర్. ఈ క్యాలెండర్ మార్చి నెలతో ప్రారంభమై ఫిబ్రవరితో ముగుస్తుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ జనవరితో ప్రారంభమై డిసెంబర్తో ముగుస్తుంది. జాతీయ చిహ్నం నాలుగు సింహాలు. మనకు ఎదురుగా మూడు సింహాలు మాత్రమే కనబడతాయి. నాలుగో సింహం వెనుకవైపు ఉంటుంది. జాతీయ పండు మామిడికాయ. జాతీయ నది గంగానది. జాతీయ మృగం రాయల్ బెంగాల్ టైగర్. జాతీయ చెట్టు మర్రి చెట్టు. జాతీయ నీటి జంతువు గంగానదిలో ఉండే డాల్ఫిన్. జాతీయ పక్షి నెమలి. జాతీయ పుష్పం తామర పువ్వు. భారత జాతీయ కరెన్సీ ఇండియన్ రూపాయి. జాతీయ సర్పం ఇండియన్ కింగ్ కోబ్రా. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. జాతీయ కూరగాయ గుమ్మడికాయ.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.